Bhadradri Kothagudem జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గం స్థానిక శాసనసభ్యులు జారే ఆదినారాయణకు స్వగ్రామమైన సొంత మండలంలో అధికార కాంగ్రెస్ పార్టీకి పంచాయతీ ఎన్నికల నేపథ్యానికి ఎదురుదెబ్బ తాకిడి మొదలయ్యింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికలు హడావిడి ప్రచారాలు జోరుగా సాగుతున్న ఆధిపత్యంలో హోరాహోరీ పోటీ ప్రచారాలు కొనసాగుతున్నాయి. టీఆర్ఎస్ మాజీ అశ్వరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు మొచ్చా నాగేశ్వరరావు ఆధ్వర్యంలో రాచూరుపల్లికి చెందిన సుమారు 10 మంది నుంచి 15 కుటుంబాలు కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి టీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారికి స్వతహాగా మాజీ ఎమ్మెల్యే నాగేశ్వరరావు పార్టీ కండువాలు కప్పి సాదరంగా స్వాగతించారు. లచ్చాపురం, మల్కాపురం పంచాయతీలో టీఆర్ఎస్ పార్టీకి టీడీపీ పార్టీ మద్దతు పలుకుతుందని, అలాగే అండదండలుంటాయని టీడీపీ నాయకులు తెలియజేశారు.
పేరు బుద్ధి కృష్ణయ్య. నేను మల్కారం టీడీపీ పార్టీ తరపు నుంచి మన టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బిచ్చా లలితకి మద్దతు ప్రకటించుతున్నాను.
గారు అండదండలు నీకు ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి.
అన్న రుచి నువ్వు కనపడట్లే.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
రూప్ సింగ్ గారు అండదండలు కూడా ఎప్పుడు ఉంటాయి. ఓకే, జై తెలంగాణ, జై తెలంగాణ. పార్టీ పరంగా ఎమ్మెల్యే గారు ఎప్పుడు మా అండదండలు నీకు ఎప్పుడు ఉంటాయి. జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై బీఆర్, జై తెలంగాణ, జై టిఆర్ఎస్.
నాయకురా.
అదేనా ఎప్పుడు కూడా మా యొక్క ఓకేనా? జై టిఆర్ఎస్, జై టిఆర్ఎస్, జై తెలంగాణ. అన్న రుచింగానే మీరు లెగాలి.
సెకండ్.
దమ్మపేట మండలం మల్కారం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ నుండి ఒక 15 కుటుంబాలు మన గౌరవనీయులు మా మాజీ ఎమ్మెల్యే మెచ్చ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. జై బీఆర్ఎస్, జై తెలంగాణ, జై తెలంగాణ. రేపు 14వ తారీఖు జరిగేటువంటి సర్పంచ్ ఎన్నికల్లో మనం మన బీఆర్ఎస్ పార్టీ తరఫున మెచ్చు లలిత గారిని సర్పంచ్ అభ్యర్థిగా పెట్టుకున్నాం. ఆమె విజయం కోసం ఈరోజు పార్టీ చేరినటువంటి కార్యకర్తలు కానివ్వండి, అట్లానే మన తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్త బుద్ధే కృష్ణయ్య గారు వారి నాయకత్వంలో మనకే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూడా మన మెచ్చు లలిత గారి యొక్క విజయం కోసం సంపూర్ణంగా పనిచేద్దని చెప్పి బుద్ధే కృష్ణయ్య గారు అందుకో టీం కూడా మద్దతు ప్రకటిస్తుంది.
జై కేసీఆర్.
జై బీఆర్ఎస్.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీలలో అనిల్ గార్డెన్స్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నుంచి నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాలలో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.